కొంచెం డౌన్.
కొంచెం
ఉత్తర తెలంగాణలో
అన్న ఈ ఫోన్ కొంచెం
అతి ప్రసిద్ధిగాంచినటువంటి పురాతన దేవాలయము, పవిత్రమైనటువంటి శక్తివంతమైన దేవాలయము వీరభద్ర స్వామి దేవాలయం వారి యొక్క జాతర సందర్భంగా ఈరోజు రావడం జరిగింది.
మెడపెట్టి రమేష్ అన్న కొంచెం వెనకకు రా, ఫోన్ పడుతుంది. ఓకే,
దాదాపు 800 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠింపబడినటువంటి స్వయంభూ వెలిసినటువంటి వీరభద్ర స్వాముల వారి దేవాలయం చాలా పవర్ఫుల్ టెంపుల్.
ఎల్టీవీ ఎన్టీవీ పడతలేదు.
లింగ రూపంలో కాకుండా పూర్వం మీసాల రూపంలో స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడం, కోరిన కోరికలు తీర్చాలన్న విశ్వాసం, నమ్మకం భక్తుల్లోకి రావడం, కోడ మొక్కులు తీసుకోవడం, కేవలం ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు కాకుండా చుట్టుపక్కల ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ప్రతి సంవత్సరము జనవరి మాసంలో సంక్రాంతి పండుగ సందర్భంగా జరిగే జాతరకు వేలాదిగా లక్షలాదిగా భక్తులు వచ్చి మొక్కులు తీసుకుంటున్నారు. ఒక చరిత్ర కలిగిన దేవాలయం. చాలా సంవత్సరాల క్రితము కుమ్మరులు ఆ కొండపై గుట్టపైకి కట్టెల కోసం పోతే వాళ్ళు ఎడ్ల బండులన్నీ మాయమైతే వీళ్ళు రాత్రి అక్కడనే నిద్ర చేస్తుంటే స్వామివారి కల్లోకి వచ్చి, నేను గుట్టపైన గుహల్లో ఉన్నా, నన్ను వెంటనే తీసుకెళ్లి కింద ప్రతిష్ఠించండి, మీ ఎడ్ల బండ్లు మీకు వస్తాయని చెప్పిన తర్వాత ఆ స్వామివారిని తీసుకొచ్చి కింద ప్రతిష్ఠించడం, తిరిగి ఎడ్ల బండ్లు ప్రత్యక్షం అవ్వడం, ఇవన్నీ కూడా చరిత్ర చెప్తున్నది, వాస్తవ విషయాలు కూడా.
కొంచెం ఈటీవీ ఎన్టీవీ కనపడతలేదు.
అటువంటి ప్రసిద్ధమైన దేవాలయం ఆ జాతరలో గతంలో కూడా రావడం జరిగింది. తిరిగి ఈసారి జాతరలో పాల్గొనడం చాలా సంతోషం. ఇప్పుడే అర్చకులు సిబ్బంది చెప్పడం జరిగింది. పైన ఉన్నటువంటి శివాలయము శిథిలావస్థలో ఉంది, దాని అభివృద్ధికి సహకరించాలని కోరిన తర్వాత ఎంపీ నిధుల నుంచి వారు మొన్ననే రావడం జరిగింది. ఎంపీ నిధుల నుంచి వెంటనే వాటికి నిధులను కేటాయిస్తున్నా. తప్పకుండా దానికోసం చెప్తాను. కొంత 5 lakhs అన్నారు వాళ్ళు, 5 లక్షలు ఇస్తా, అది సరిపోకుంటే ఇంకా 5 లక్షలు ఇచ్చే ప్రయత్నం చేస్తా. మళ్ళా స్వామివారి దయతోని మళ్ళా ఎంపీ అయితే ఆ దేవాలయాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తా.
కాబట్టి అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవాలి, స్వామివారి ఆశీర్వాదం పొందాలి. ఈ పవిత్రమైన జాతర, పవిత్రమైన దేవాలయం.
అన్న, రాముడు అక్షంతలతో రాజకీయం చేస్తున్నాను అంటున్నారు, దీన్ని ఎట్లా చూస్తారు?
చేస్తున్న రాజకీయం చేస్తారు. రాముని అక్షింతలు చూసి, ప్రజల నుంచి వచ్చిన స్పందన చూసి కొంతమంది ఓర్వలేకపోతున్నారు. అయోధ్యలో రాముడు జన్మించినా జన్మించాలా స్పష్టం చేయాలి విమర్శిస్తున్నారు. అయోధ్యలో రామాలయ నిర్మాణాన్ని సమర్థిస్తారా సమర్థించరా చెప్పాలి వాళ్ళు. మీ ఇంట్లో పోయి మీ భార్య పిల్లలు అడగండి, మీ పార్టీ కింది స్థాయి క్షేత్రస్థాయిలో కార్యకర్తలు అడగండి, అక్షింతల కార్యక్రమం మంచిదా కాదా? ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, దేవుణ్ణి నమ్మని కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా స్వచ్ఛందంగా వచ్చి అక్షింతల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దేని పోతారు మీరు? బాబ్రీ మసీద్ కడతా పోతారా? దేని పోతారు మీరు చెప్పరాదు అసలు. ఇవాళ అయోధ్యలో పవిత్రమైన దేవాలయము. ఇవాళ నిధి సేకరణలో కూడా కేంద్ర ప్రభుత్వం అదన్న భారతీయ జనతా పార్టీ కార్యక్రమం అని చెప్పినామా మేము? మీరు కటౌట్స్ కట్టుకోగా వద్దన్నామా ఏమన్నా? మీరు అక్షింతల కార్యక్రమం పాల్గొంటే వద్దన్నామా? మీ పార్టీకి ఆహ్వానం పడితేనే రాలేని మూర్ఖులు మీరు.
పైగా నన్ను.